Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవుని మనం ఎంతైనా స్తుతించి ఘనపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రండి ప్రియ దైవ జన్మ, ఈరోజు శనివారము. ఈ శనివార దినములో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. లూకా శుభవార్త 24వ అధ్యాయము 38వ వచనం నుండి చదువుకుందాం. 38 నుండి ఒక 2 వచనాలు చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి. నాకున్నట్లుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. అయితే వారు సంతోషము చేత ఇకను నమ్మక ఆశ్చర్యపరుచుండగా ఆయన, ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగెను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి. ఆయన దానిని తీసుకుని వారి ఎదుట భుజించెను. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. చదవబడిన వాక్య సారాంశం నాకు మాకు తెలియజేసి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి చదవనటువంటి వాక్య భాగంలో Yesukreesthu ప్రభువారు అదృశ్య దేవుడు అనటానికి, అలాగే Yesukreesthu ప్రభువారు ఆయన మహిమ శరీరాన్ని ధరించుకొని మనకు ప్రత్యక్షమవుతాడనటానికి Yesukreesthu ప్రభువారిని యొక్క ఆయన మృతి చెంది తిరిగి లేచి పునరుద్ధానము జరిగిన తర్వాత, పునరుద్ధానుడైన యేసుగా లేచిన తర్వాత తన శిష్య బృందానికి కనిపించాడు. కనిపిస్తే శిష్య బృందము నమ్మట్లేదు, ఆయన శిశువులే నమ్మట్లేదు. నమ్మకుండా ఏదో భూతము ఇలాగొచ్చిందనుకున్నారు. కానీ యేసు ప్రభు చూపిస్తున్న రుజువులు ఏమిటి అంటే, భూతానికి ఇలాగా ఎముకలుండవు, భూతానికి ఇలాగా మాంసం ఉండదు, భూతానికి ఇలా గాయాలుండవు కదా, ఇది సాక్షాత్తు శరీరానికి ఉండే ఆ గాయాలు ఇవి, చూడండి, నా గాయాల్లో వేలు పెట్టి చూడండి, భూతం ఇలా ఉండదు అంటే, అయినప్పటికీ వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారు, సంతోషభరితులు అవుతున్నారు, కానీ నమ్మట్లేదు, నమ్మలేకపోతున్నారు. నమ్మలేకపోయినప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువారు మీ దగ్గర తినటానికి ఏమైనా ఉందా అని అడిగినప్పుడు వారు కాల్చిన చేప ముక్కను ఆయనకి ఇవ్వగా వారి ఎదుటనే ఆయన భుజించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారి ఎదుటనే భుజించి చూపించాడు. ఈ భూతం ఇలా చేయలేదు, లేదంటే ఇంకేదో ఇలా చేయలేదు, నేనే దేవుడును అని చెప్పుకోవటానికి ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన దానిని తీసుకుని వారి ఎదుట భుజించెను. దేనిని తీసుకొని? అయితే వారు సంతోషము చేత ఇకను నమ్మక ఆశ్చర్యపరుచుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగెను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. తీసుకొని వారి ఎదుట భుజించెను. ఇది హనోకు కాలంలో జరిగింది. ఈ అదృశ్యమయ్యే గుణలక్షణము. హనోకు దేవునితో నడిచెను. ఎన్ని నడిచెను? ఎప్పుడు నడిచెను? హనోకు దేవునితో నడిచి, దేవునితో నడిచిన తర్వాత ఆయన కొనిపోబడ్డాడు. ఆయన కొనిపోబడ్డాడు. హనోకు దేవునితో కొనిపోబడ్డాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఏమయ్యారంటే అదృశ్య శరీరాన్ని ధరించుకొని ఇక్కడ మనుషులకు కనపడుతూ నేను దేవుణ్ణి అని చెబుతున్నటువంటి ఆ సంఘటన మనం చూస్తున్నాం. ఇదే అపోస్తుల కార్యాల్లో అపోస్తులు చూసినటువంటి సంఘటన ఏమిటి అంటే, అపోస్తుల కార్యాల గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన ఎల్లుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచు చుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచిరి. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు ఎల్లుట మీరు చూసితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఆ రీతిగానే ఆయన తిరిగి వస్తాడు. ఇదిగో యేసు ప్రభు వారు పరలోకానికి ఆరోహణమయ్యాడు, అదృశ్యమైపోయాడు. వాళ్ళందరూ చూస్తుండగానే అదృశ్యమైపోయాడు. కాబట్టి దేవునికి ఆ శక్తి కలదు, దేవునికి విశ్వసృష్టికర్తకు ఆ శక్తి కలదు. ఈ కార్యాలు ఎవరు చేశారు? యేసుప్రభు చేశాడు. యేసుప్రభు దేవుడు కాదని చెప్పే వ్యక్తుల్ని ఏమనాలి మనం? ఏమనాలి ఆలోచించండి. యేసుక్రీస్తునే సువార్త ప్రకటించాలి, అక్కడ ఉందని ఒక్క వచనం చూపించు అంటాడు. మరి అతను ఎవరో ఏమంటారు వాళ్ళని చెప్పండి. ప్రియాదైవ జన్మ, మరి యేసుక్రీస్తు మృత్యుంజయుడై తిరిగి లేచిపోయాడు. మేము పునరుద్ధానుడైన యేసును ప్రకటిస్తున్నామంటాడు పౌలు. యేసును ప్రకటిస్తున్నామంటాడు. పునరుద్ధానుడైన యేసును ప్రకటిస్తున్నామంటే యేసు సువార్త చెప్పమని ఎక్కడ ఒక వచనం చూపిమంటాడు. బైబిల్ సరిగా చదవాలి, బైబిల్ సరిగా చదవాలి. కొంతమంది చదువుతారు, చదివినా అర్థం చేసుకోవటానికి బుర్రలో ఎలగదు, చాలామందికి ఎలగదు. ఎలక యేసును గురించి అవగాహన లేకుండా మాట్లాడుతుంటారు. కాబట్టి ఈయన మహిమ శరీరాన్ని ధరించి ఆరోహణమైనటువంటి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు అపోస్తులందరూ చూస్తుండగా ఆయన మహిమ శరీరాన్ని ధరించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఇంకొక మాట చూస్తే ఇదే పరిస్థితి లేదంటే ఇదే సంఘటన మరొక చోట జరిగింది. ఎక్కడంటే రెండవ రాజుల గ్రంథంలో మరి ఏలియా దగ్గర ఏలియా ఏమయ్యాడు? ఏలియా అంటే తన రథముల మీద గుర్రముల మీద బ్రతికుండగానే పరలోకానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనం నుంచి మనం చూస్తే, వారు ఇకను ఎల్లుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్ని రథములను అగ్ని గుర్రములను కనబడి ఇద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమయ్యాడు. ఎప్పుడు ఈ ఎలీషా ఏలియా ఇద్దరు కలిసి వెళ్తున్నారు. వారు వెళ్తున్నటువంటి ఆ సందర్భంలో వారు ఇకను వెలుచు మాటలాడుచుండగా, ఇదిగో అగ్నిరథములను అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఎలీషా అది చూసి, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలీలకి రథమును రౌతులను నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రములను పట్టుకొని రెండు తునకలుగా చేసెను. మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకొని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి ఆ క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయెను. విడిపోయినందున ఎలీషా అవతల యొడ్డునకు నడిచిపోయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదృశ్యమయ్యాడు ఏలియా, హనోకు అదృశ్యమయ్యాడు. Yesukreesthu దానికి సాదృశ్యంగా వాస్తవాన్ని చూపిస్తున్నాడు. Yesukreesthu పునరుద్ధానుడై మళ్ళీ మనిషిగా వచ్చి మహిమ శరీరం ధరించుకొని, అదృశ్య శరీరం ధరించుకొని మనుషులు కనబడి, ఇదిగో ఈ యొక్క ఎముకలు, ఈ మాంసము భూతాలకుండవు, మనుషులకు ఉంటాయి అని శిష్యులకు కనపరిచి శిష్యులకు చెప్పి ఆయన ఆరోహణమయ్యాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆయన ఆరోహణమయ్యాడు. దైవజనాంగమా, ఆయన ఆరోహణమయ్యి ఇటువంటి ఎవరికి ఉంటాయి అంటే ఇది దైవశక్తికి మాత్రమే ఉంటుంది అని ఇక్కడ చెబుతున్నమాట. అయితే అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నన్ను పట్టి చూడుడి, నా చేతులు నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి. నాకున్నట్లుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకు ఉండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను. అయితే వారు సంతోషము చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపరుచుండగా ఆయన ఇక్కడ మీ యొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారిని అడిగెను. వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈయన అదృశ్య దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మన దేవుడు మహిమ శరీరాన్ని ధరించుకొని ఆయన కనిపించే దేవుడు. ఆయనకంటూ అసాధ్యమైనది ఏది లేదు. పునరుద్ధానుడైన యేసు. ఈ పునరుద్ధానుడైన యేసును ప్రకటించకుండా ఇంకెవరిని ప్రకటిస్తాం మనము? యేసును ప్రకటించకపోతే నీకు నాకు పునరుద్ధానం ఎక్కడిది? యేసును ప్రకటించకపోతే నీకు నాకు రక్షణ ఎక్కడిది? యేసును ప్రకటించకపోతే నువ్వు ఏ రక్తంలో కడగబడతావు? పంది రక్తంలో కడగబడతావా? కుక్క రక్తంలో కడగబడతావా? మేక రక్తంలో కడగబడతావా? ఆ ఎద్దు రక్తంలో ఏ రక్తంలో కడగబడతాను? యేసు రక్తంలో కడగబడాలి. ఏ రక్తం తింటే మనుషుల రక్తం తింటావా నువ్వు? యేసు లేకుండా సువార్త లేదంటే నువ్వేదో మాట్లాడుతున్నావు చూసావా? ఆ మాటలు ఏంటి అసలు? యేసు లేకపోతే ఏమీ లేదు. యేసే ఆ మహిమ స్వరూపుడైన తండ్రిని ప్రత్యక్షపరిచాడు. యేసే పరిశుద్ధాత్మను వస్తాడని చెప్పాడు. ఆదరణకర్తను నేను వెళ్ళి పంపిస్తానని చెప్పాడు యేసు. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఖచ్చితంగా నమ్మాలి, నమ్మి తీరాలి. అది నీకు ఒకవేళ అర్థం చేసుకోవడానికి కాస్త బుర్ర తక్కువైతే మరి దానికి ఏదైనా చిన్న ట్రీట్మెంట్ చేసుకుని సరిపోద్ది. అంతేగాని ప్రజల మీదకి, లోకం మీదకి, సార్వత్రిక సంఘం మీదకి తప్పుడు బోధలు చేయక జాగ్రత్తగా చూసుకోవాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. ప్రజలారా, వాక్యం వింటున్న ప్రజలారా, ఇంటర్నెట్లో వాక్యం వింటున్న ప్రజలారా, జాగ్రత్త పడండి. అనేకమైనటువంటి దుర్బోధలు వచ్చి మనుషులను మాయ చేస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ లేఖనాన్ని చదవండి, ప్రార్థన చేయండి. ప్రార్థన పూర్వకంగా పరిశుద్ధాత్మను బయలుపరిచే ఆ సత్యాన్ని తెలుసుకొని ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. అందరికీ వందనాలు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని మీ బిడ్డలందరినీ దీవించండి. సత్యవాక్యం అందరూ ప్రభువా నేర్చుకోవటానికి సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.